హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు ప్రీవియస్ షార్ట్లో చెప్పాను కదండి, మీకు ప్రాచీ జ్యువెలరీ సెట్స్ నుంచి జ్యువెలరీ సెట్ ఆర్డర్ పెట్టానని చూపించాను కదా. అది ఎలా వస్తుందో ఓపెనింగ్ వీడియోలో చూద్దామని కూడా చెప్పాను కదా. ఇదే ఓపెనింగ్ వీడియో అండి. కానీ ఇది ఆర్డర్ చేసినాక twenty five days to thirty days time పట్టిందండి మన నా దాకా రీచ్ అవ్వాలంటే. చాలా టైం తీసుకున్నారు కొరియర్ వాళ్ళు. కాకపోతే నేను ఆర్డర్ చేసిన జ్యువెలరీ సెట్ వచ్చిందా లేదా అనేది చూద్దాము. శారీ ఆర్డర్ చేస్తాను, ఓకే. కొరియర్ చూసి ఆ రోజు చెప్పాను కదా బాగాలేదు కొరియర్ అయితే. ఓపెనింగ్ చేశాక శారీ బాగుందని. ఇది అయితే కొరియర్ బాగుంది, కాకపోతే జ్యువెలరీ సెట్ ఎలా వస్తుందో చూడాలి. నేను టూ పీసెస్ ఆర్డర్ పెట్టానండి ప్రాచీ జ్యువెలరీ సెట్ నుండి. ఓకే అండి, సేమ్ ఆర్డర్ చేసిన ఐటమే వచ్చింది. నేను రెండు పీసెస్ ఆర్డర్ చేశాను, ఒకటి నాకు, ఒకటి మా సిస్టర్ కని ఆర్డర్ చేశానండి. చాలా బాగుంది. ఓకే, నేనైతే ఏదైతే సెలెక్ట్ చేశానో, ఏదైతే వీడియోలో చూపించారో సేమ్ అలానే వచ్చింది. బాగుందండి, సేమ్ అలానే ఉంది. మొత్తం సీజర్ స్టోన్స్ తోటి వచ్చినాయి. సీజర్ స్టోన్స్ కూడా చైన్కి అటాచ్ అయ్యి వచ్చాయండి, బాగున్నాయి. మొత్తం ఇట్లా టచ్ అవ్వట్లేదు స్టోన్స్ అనేటివి. కొన్ని నెక్లెస్ సెట్స్ ఏమైతాయి అంటే స్టోన్స్ అనేటివి చేతికి టచ్ అవుతాయి కదా, అలా లేకుండా మంచిగా ఉన్నాయండి. మొత్తం సీజర్ స్టోన్స్ వచ్చిందండి, గ్రీన్ స్టోన్ అలాగే రెడ్ స్టోన్స్ తోటి బాగుందండి. టూ పీసెస్ ఆర్డర్ పెట్టానండి. ఓపెనింగ్ వీడియోలో మాత్రం ఫస్ట్ చూసింది ఏంటంటే ఏదైనా స్టోన్ ఏమైనా పోయిందా అనే చూశాను ఫస్ట్ ఓపెన్ చేసాగానే. కానీ బాగుంది, చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వాట్సాప్ లింక్ ఇస్తానండి. మీకు ఏదెవరికైనా నచ్చుంటే ఆర్డర్ చేసుకోండి. బాగుందండి, స్టోన్స్ పరంగా క్వాలిటీ పరంగా చాలా బాగుంది. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.